విలేకరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు జాన్ వెస్లీ. మరి వైఎస్ఆర్సీపీ Christian minority cell zonal incharge నేను వ్యవహరిస్తున్నాను. మరి ఈ రోజున ఈ ప్రెస్ మీట్కి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్నటి దినాన్న రాత్రి 10 గంటల సమయంలో మరి విజయవాడలో ఏదైతే మరి అంబేద్కర్ స్మృతివనంగా నిర్మించినటువంటి స్వరాజ్ మైదానంలో మరి 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని నిలిపి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులందరూ కూడా గర్వించే విధంగా మరి ఏర్పాటు చేసినటువంటి ఆ విగ్రహాన్ని అందరూ కూడా స్మరించుకుంటూ స్మరించుకుంటూ ఇటువంటి గొప్ప మరి ఒక ఆత్మగౌరవాన్ని నిలిపేటువంటి విగ్రహం ఇదనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో అందరూ కొలుస్తూ ఉంటే, నిన్న రాత్రి ఏం చేశారంటే కొంతమంది వ్యక్తులు అక్కడ కరెంటును కట్ చేసి అక్కడ ఎవరైతే ఈ యొక్క అంబేద్కర్ విగ్రహాన్ని ఒక ఆలోచన తీసుకుని ఎవరూ చేయలేని పని పెట్టి ఆ అంబేద్కర్ విగ్రహాన్ని ఎవరైతే పెట్టారో, స్థాపించారో ఆ మాజీ ముఖ్యమంత్రి గారి యొక్క ఆ శిలాఫలకాన్ని పగలగొట్టడం ఏంటంటే అది హేయమైన చర్యగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఒకవేళ మీకేమైనా అంబేద్కర్ మీద గౌరవం ఉంటే మీరు కూడా అంతకన్నా ఎక్కువ విగ్రహం పెట్టండి. ఆయన చేసిన విగ్రహాన్ని పగలగొట్టి ఇది ఏదో మరి శాడిజం లాగా ఉంది తప్ప, ఇది సైకోల పాలన లాగా ఉంది తప్ప, ఇదేమి కూడా సమాజానికి ఒక మంచి సందేశం ఇచ్చేటువంటి పరిపాలనగా లేదు. ఈ రోజున 3 నెలలు గావిస్తుంది అధికారంలోకి వచ్చి ఈ కూటమి ప్రభుత్వంలో చేస్తున్నటువంటి ఒక పరిధులు దాటినటువంటి వైఖరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. మరి ఈరోజు మీడియా ముఖంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం, దయచేసి మరి కూటమిలో ఉన్నటువంటి అంబేద్కర్ వాదులు కూడా ఈరోజు పార్టీలకు అతీతంగా, అంబేద్కర్ అంటే ఒక పార్టీలకు సంబంధించిన వ్యక్తి కాదు, ఆయన ఈ యొక్క భారతదేశ రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి రాజ్యాంగ నిర్మాత ఆయన. కాబట్టి అటువంటి వ్యక్తికి ఈరోజు జరిగిన దాడిని మేము ఏమని చెప్తున్నామంటే, ఇది ఎవరైతే దాడి చేశారో వారిని దేశ ద్రోహులుగా పరిగణించి వెంటనే చట్టాలు, ప్రభుత్వాలు వారిని శిక్షించి మా దళితుల యొక్క ఆత్మ గౌరవాన్ని కాపాడవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, అలాగే భారతదేశాన్ని పరిపాలిస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని, అలాగే మరి మన యొక్క రాష్ట్రపతి మరి ముర్ము గారిని కూడా కోరుకుంటూ మా దళితులందరికీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దళితుల యొక్క మనోభావాలకు భద్రత కల్పించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. జై భీమ్!
జై భీమ్.